సమీపింపవని సమీ సమీ సహింపవలనవి కానీ మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదియునై ఉన్నది. ఎలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. కాబట్టి అలా నీచ కార్యములు ఉండకుండగా లోతు గారు అబ్రహాము గారు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయము చాలా గొప్పగా అనిపించింది నాకు. మరి మనకేమనిపిస్తుందో నాకు తెలియదు ప్రియులారా, ఎవరికి ఏమనిపిస్తుందో తెలియదు. చాలామంది, చాలా సహోదరులు, చాలాసార్లు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఈ మధ్యకాలంలో కానీ ఆ ప్రారంభంలో నుంచి కయీను ఏబేలు కాలం నుంచి కూడా ఎందుకో అన అన్నమ అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేకుండా పోయి ఉన్నది. అబ్రహాము గారిని చూసినప్పుడు, లోతు గారి గురించి చూసినప్పుడు వారి సమస్యను ఎంత సులభంగా నీతిమంతులుగా ఆలోచన చేసి సమాధానపరచబడ్డారు. అలాంటి నీతిమంతులుగా మనం సమాధానపరచబడటం ఎంత శ్రేయస్కరం. కాబట్టి దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను మన జీవితంలో మరి అన్నదమ్ముల బంధం, పాలివారి బంధంలో లోతు అబ్రహాముకు ఉన్నటువంటి మంచి ఆలోచన, మంచి ఉద్దేశము మనం కలిగి ఉందాం. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభునామ వందనాలు. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ మధ్యాహ్నం కాలమందు వాక్యాన్ని బోధించడానికి మీరు ఇచ్చిన విలువైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. నేటి దినాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. నేటి దినాన మేము చేయాల్సినటువంటి పనుల్లో మీరు తోడుగా ఉండి మీ ప్రేమ చేత నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇచ్చిన గర్భఫలాలను బట్టి మీకు వందనాలు. మాకిచ్చిన చేతి పనులను బట్టి వందనాలు. మీరిచ్చిన సమస్తాన్ని బట్టి మీకు వందనాలు. నాయన, కష్టపడకుండా మా జీవితంలో భోజనము చేయకుండా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆగారు ప్రార్థించినట్టుగా, యాకే కుమారుడు ఆగారు ప్రార్థించినట్టుగా మా జీవితంలో నాయన ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మాకు కావాల్సిన వాటిని మీరు మాకు అనుగ్రహించమని, మీ చిత్తం మా పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం. మా బంధువుల్లోనూ అన్నదమ్ముల్లోనూ మా మధ్యలో ఏవైనా గొడవల సమస్యలు ఉత్పన్నమైనప్పుడు నైనా మీరు తోడుగా ఉండి సహాయం చేసి సమాధానపరిచి గొడవ లేకుండా మాట్లాడినందుకు మీకు వందనాలు. ఇదిగోనైనా మా జీవిత కాలంలో ఎప్పుడు కూడా అలాంటి గొడవలు ఏమి రాకుండగా అయినా సహోదరులము ఐక్యత కలిగి, పాలివారం ఐక్యత కలిగి, మీ అందు భయభక్తులు కలిగి జీవించడానికి మాకిచ్చేటటువంటి ఆలోచన ఉద్దేశాలు నైనా మాట్లాడుకొని ముందుకు కొనసాగడానికి నైనా ప్రతి ఒక్క సహోదరునికి సహోదరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. పొరపాటు నాది జరిగి ఉండొచ్చు, మా అన్నది జరిగి ఉండొచ్చు, ఇలాగే ప్రతి కుటుంబంలో అన్నదమ్ములది తమ్ముంది జరిగిండొచ్చు, అన్నది జరిగిండొచ్చు, అన్నది జరిగిండొచ్చు, తమ్ముంది జరిగిండొచ్చు. సమస్యలు ఏవైనప్పటికీ కూడా నాయన సమాధానంతో విడిగా ఉండడానికి మీరు కృప చూపించండి. అబ్రహాము లోతును ఆదర్శంగా తీసుకోవడానికి మీరు కృప చూపించండి. మీ వాక్యమే మాకు ఆదర్శంగా ఉండడానికి మీరు కృప చూపించండి. ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామమున వందనాలు.